హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మిగిలిన జొన్న ఇడ్లీ పిండితో గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ గుంత పొంగనాలు చాలా రుచిగా ఉంటాయండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే మనం జొన్న ఇడ్లీ రవ్వతో తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ గుంత పొంగనాలు తయారు చేయడం కోసం ఇక్కడ నేను తీసుకున్న ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేశానో పూర్తి వీడియో లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇడ్లీ పిండిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర ఆకును కూడా వేసేయాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్రని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండినంతటిని ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు గుంత పొంగనాలు ప్రిపేర్ చేసుకోవాలి. గుంత పొంగనాలు ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద పాత్రను పెట్టేసి కొంచెం నూనెని వేస్తున్నాను. ఇలా నూనె వేస్తే పొంగనాలు ఎక్కడ కూడా స్టిక్ అవ్వకుండా చక్కగా వస్తాయి. నూనె కొంచెం ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. నూనె వేసిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టిన ఇడ్లీ పిండిని కూడా వేస్తున్నాను. ఇలా పిండి వేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే గుంత పొంగనాలు అన్నీ కూడా చక్కగా ఉడికే వరకు ఉడికించాలి. ఇక్కడ నేను మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించాను. మధ్యలో ఒకసారి చెక్ చేయాలండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి వేరొక వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపు చక్కగా ఫ్రై అయిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసి మరొక 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. రెండవ వైపు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ గుంత పొంగనాలు చాలా రుచిగా ఉంటాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనం జొన్న ఇడ్లీ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇంట్లో ఉండే పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా తినేయచ్చు. అంతే అండి. Thank you for watching.